అధికారికంగా రామోజీరావు అంత్యక్రియలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. దానికి సంబంధించిన వివరాలనే మనం చూస్తూ ఉన్నాం. అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు జరుగుతాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు మనం చూడొచ్చు. అధికారికంగా నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే అంత్యక్రియలు ఎప్పుడుంటాయి అన్న వివరాలు కూడా ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రామోజీరావు కుటుంబ సభ్యులందరూ కూడా విదేశాల్లో ఉన్న నేపథ్యంలో వాళ్ళందరూ కూడా తిరిగి రావాలి కాబట్టి అంత్యక్రియలు ఎప్పుడుంటాయి అన్నది కుటుంబ సభ్యుల నుండి ఒక సమాచారం అయితే రావాల్సిన అవసరం కనిపిస్తోంది. అయితే అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు జరపడానికి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అధికార లాంఛనాలతోనే రామోజీరావు అంత్యక్రియలు జరుగుతాయి. రామోజీరావు ఈ తెల్లవారుజామున 4:50 కన్నుమూశారు. అనారోగ్య కారణాలతో ఆయన తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అయితే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆరోగ్యం విషమించడంతో ఆయన తుది శ్వాస విడిచారు తెల్లవారుజామున. సో రామోజీరావు మృతి వార్త జీర్ణించుకోలేనిది అంటూ ఆయనతో ఉన్న అనుబంధాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఇటు సినీ ప్రముఖులు, అటు చాలా మంది రాజకీయ ప్రముఖులందరూ కూడా ఆయన గురించి, ఆయనతో ఉన్న అనుబంధాన్ని గురించి గుర్తు చేసుకుంటున్నారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నారు. రామోజీరావు లేని లోటు తీర్చలేనిది అంటూ ఆయన చేసిన సేవల్ని కొనియాడుతూ ఉన్నారు. ఇక ప్రధాని మోదీ చేసిన పోస్ట్ని కూడా మనం ఇంతకు ముందే చూసాం. సో ఆయనని కలిసే అవకాశం నాకు చాలాసార్లు లభించింది. మేము మాట్లాడుకున్న ప్రతిసారి కూడా ఆ జ్ఞాపకాలన్నీ నాకు ఇంకా గుర్తున్నాయి అంటూ ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. ఈయన లేని లోటుని తీర్చలేనిది అంటూ ప్రముఖులందరూ కూడా రామోజీరావు గురించి, ఆయన సేవల్ని గురించి కొనియాడుతూ వస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రామోజీరావు మృతి పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అయితే తెలంగాణ ప్రభుత్వం అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు జరిపేందుకు సిద్ధమైంది. అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు జరుగుతాయి. అయితే ఎప్పుడు జరుగుతాయి అన్నది మనకి మరి కాసేపట్లోనే తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఫిలిం సిటీలోని ఆయన నివాసం దగ్గర పార్థివ దేహాన్ని అయితే ఉంచినట్టుగా మనకు అర్థమవుతుంది. హాస్పిటల్ నుండి ఫిలిం సిటీకి ఆయన పార్థివ దేహాన్ని తీసుకెళ్లారు. ఫిలిం సిటీ నుండి మనం ఆ దృశ్యాల్ని కూడా చూస్తూ ఉన్నాం. అంబులెన్స్ లోపలికి వెళుతున్న దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. ఇంకోవైపు రామోజీరావు దృశ్యాల్ని, అంటే రామోజీరావు అందరినీ ప్రముఖుల్ని కలిసినప్పటి ఫొటోస్ని కానీ దృశ్యాల్ని కూడా మీకు అందిస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్కరితో ఎంతో ఆత్మీయంగా ఉండేవారు. ప్రతి ఒక్కరు కూడా రామోజీరావుని అమితంగా ఇష్టపడేవారు, గౌరవించేవారు అంటూ అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా అందరూ రాజకీయ నేతలు కూడా రామోజీరావు అని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆయనతో మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మాట్లాడిన ప్రతిసారి కూడా ఒక యువకుడిలాగా వాదించేవారు. ఏదైనా విషయం గురించి మాట్లాడితే ఆయన ఆయన ఏదైతే నమ్ముతారో ఆ నమ్మిన విషయం గురించి చాలా గట్టిగా మాట్లాడేవారు అంటూ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో తెలంగాణ ప్రభుత్వం అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు జరిపేందుకు సిద్ధమైంది. అయితే అంత్యక్రియలు ఎప్పుడుంటాయి అన్న విషయం ఇంకా మనకు మరి కాసేపట్లోనే తెలిసే అవకాశం కనిపిస్తోంది. ఫిలిం సిటీ దగ్గర నుంచి ఈ దృశ్యాల్ని కూడా మనం ఇంకోవైపు చూస్తూ ఉన్నాం. పార్థివ దేహాన్ని ఫిలిం సిటీలోని ఆయన నివాసానికి తరలించారు. రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు మృతి పట్ల ప్రముఖులందరూ కూడా సంతాపం తెలుపుతూ ఉన్నారు. అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఆయన ఈ తెల్లవారుజామున సరిగ్గా 4:50 కన్నుమూశారు. రామోజీ ఫిలిం సిటీలోని నివాసానికి పార్థివ దేహాన్ని అయితే తరలించారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు రామోజీరావు. 2 రోజులుగా చికిత్స పొందుతూ హాస్పిటల్లో ఈ తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. సో 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా పెదపారుపూడిలో జన్మించారు రామోజీరావు. 2016లో రామోజీరావుకు భారత రెండో అత్యున్నత పద్మ విభూషణ్ పురస్కారం కూడా లభించింది. రామోజీరావు అసలు పేరు చెరుకూరి రామయ్య. ఈటీవీ అధినేత, పత్రికా సంపాదకులు, ప్రచురణకర్త, సినీ నిర్మాత, వ్యాపారవేత్తగా పేరు ప్రఖ్యాతలు గడించారు ఆయన. ఇక బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధకుడు రామోజీరావు అంటూ అందరూ ఆయన విషనరీని పొగుడుతూ ఆయన సేవల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో మీడియా ప్రపంచంలో కానీ ఆయన ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగంలో ఆయన సృష్టించిన చరిత్ర గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు జరుగుతాయి. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అధికారికంగా నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది నిర్ణయం. ఇక ఎప్పుడుంటాయి అంత్యక్రియలు అన్నది మరి కాసేపట్లోనే తెలుస్తుంది. రామోజీరావు ఇక లేరు అన్న వార్తని ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఆయనతో అనుబంధం పెనువేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆయన ఎలాంటి వ్యక్తి అన్నది ఆయన గుర్తు చేసుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. సినీ నటులు, సినీ ప్రముఖులు, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు, వ్యాపారవేత్తలు, ఇలా ప్రతి రంగానికి సంబంధించిన వాళ్లతో ఎంతో అనుబంధాన్ని ఆయన ముడివేసుకుని ఉన్నారనే చెప్పాలి. ఎందుకంటే వ్యాపారవేత్తలు ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అదేవిధంగా ఎంతోమంది నటులను బుల్లితెర నుండి ఆయన పరిచయం చేశారు. ఇక నిన్ను చూడాలని ఉంది మూవీ ద్వారా నేను ఈ సినీ ఇండస్ట్రీకి హీరోల పరిచయమైన జ్ఞాపకాలను ఎన్టీఆర్ గుర్తు చేసుకుంటూ పోస్ట్ చేసిన సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఎంతోమంది నటులను ఆయన పరిచయం చేశారు రామోజీరావు. అదేవిధంగా ఎంతో మందికి ఆయన ఉపాధి కల్పించారు. సో ఇలా ప్రతి ఒక్కరు కూడా రామోజీరావు ఇక లేరు అన్న వార్తని జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవల్ని కొనియాడుతున్నారు.